మొన్న నా Birthday కి మా ఆయన నాకు ఒక 2 గిఫ్ట్స్ ఇచ్చారు. అవేంటి అనేది ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ గిఫ్ట్ వచ్చి కాశ్మీర్ స్పెషల్ అనమాట, ఫేమస్ ఇక్కడ ఇది చినార్ పత్తా అని ఒక చెట్టు ఆకు అనమాట. చూసారా ఈ షేప్ ఎలా ఉందో? ఇది ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. దీన్ని చినార్ పత్తా అంటారు. ఈ చెట్టుని చాలా రెస్పెక్ట్ గా చూస్తారంట కాశ్మీర్ లో. ఒక రోడ్డు మధ్యలో ఇలాంటి చెట్టు ఉంటే ఆ చెట్టును వదిలేసే రోడ్డు వేస్తారు కానీ చెట్టుని కొట్టేసి రోడ్డు వేయరంట. అంతలాగా రెస్పెక్ట్ ఇస్తారనమాట ఈ చెట్టుకి కాశ్మీర్ లో. ఇలా చినార్ ఆకుతో ఉన్న ఒక నెక్లెస్, దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఒక సెట్ లాగా తీసుకున్నాను. ఇది సిల్వర్ నెక్లెస్ అనమాట. ఈ నెక్లెస్ అయితే నేనే సెలెక్ట్ చేసుకున్నాను, మా ఆయన బిల్ పే చేశారనమాట. కాశ్మీర్ గుర్తుగా ఉంటుంది కదా, కాశ్మీర్ లో ఒక బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను అని చెప్పేసి ఈ నెక్లెస్ ఇక్కడ తీసుకోవడం జరిగింది. తర్వాత ఒక స్మార్ట్ వాచ్ కొన్నారు. ఇది నాకు చెప్ప పెట్టకుండా కొనేసి తెచ్చారనమాట. Sudden surprise. ఈ వాచ్ ఎప్పుడైతే మార్కెట్ లోకి వచ్చిందో అప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను ఇలాంటి వాచ్ ఒకటి కొనుక్కుందామని. చాలా స్టోర్స్ లో వెతికాను కానీ కాకపోతే నా చెయ్యికి సూట్ అయ్యేవి కాదనమాట. ఏ వాచ్ పెట్టుకున్నా సరే అంత పెద్దగా లుక్ అనిపించేది కాదు నా చేతికి ఇలాంటి వాచ్. కాకపోతే ఈ వాచ్ చాలా బాగా సెట్ అయింది, నా చేతికి కరెక్ట్ గా సరిపోయింది. నాకు వాచెస్ అంటే అంత పెద్దగా ఇష్టం ఉండదు, కాకపోతే మా ఆయన ప్రేమతో తెచ్చారు కదా ఈ వాచ్ ని, చాలా బాగా నచ్చింది.